పోలీస్ కళాబృందం జోగులాంబ గద్వాల ఐపీఎస్ శ్రీనివాసరావు ఆదేశానుసారం గురువారం రాత్రి ఏడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉండవల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని కంచుపాడు గ్రామంలో చదువు, రోడ్డు ప్రమాదాలు, డయల్ హండ్రెడ్, బాల్య వివాహాలు, సీసీ కెమెరాలు, గుట్కా, గంజాయి, డ్రగ్స్ వల్ల యువకులు వారి జీవితాలను నాశనం చేసుకోవద్దని మూఢనమ్మకాలపై కళాబృందంతో అవగాహన కల్పించారు. ముసలి తల్లి తండ్రులను మంచిగా చూసుకోవాలని తదితర అంశాలపై పాఠాలు, అదేవిధంగా సైబర్ క్రైమ్స్ ద్వారా ప్రదర్శిస్తూ పంతొమ్మిది వందల ముప్పై సైబర్ టోల్ నంబర్ గురించి ప్రజలకు వివరించినట్లు ఉండవల్లి ఎస్ఐ శ్రీనివాస్ నాయక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో police constables officer Krishna, Ramanjaneyulu, కళాబృందం ఇన్ఛార్జ్ మహిళా రాధమ్మ, మాజీ సర్పంచ్ శేషన్ గౌడ్, సుధాకర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, రైతు సంఘం నాయకులు వెంకటేశ్వర రెడ్డి, పాముల ఆంజనేయులు, రామన్ గౌడ్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మాకు మాఫీ అవుతుందా మాకు మాఫీ అవుతుందా మనకందరికీ కూడా ఆశగా ఉంటుంది. ఎవడు ఫోన్ చేస్తుండు, ఎవడు ఓటీపీ అడుగుతుండు, ఎవడు పిన్ కోడ్ అడుగుతున్నాడు, ఎవడు బ్యాంకు అకౌంట్ అడుగుతున్నాడు ఎవరికి తెలియదు. సో మనం ఎవరికి కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఏమన్నా అవసరం ఉంటే మనమే బ్యాంకుకి వెళ్ళాలి తప్ప మనం మన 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 దగ్గర నుంచి ఎవడు కూడా ఆన్లైన్లో కానీ ఫోన్లో కానీ మనకి ఎవడు కూడా ముక్కు మొహం తెలియనటువంటి వ్యక్తి నీకు ఫోన్ చేసి నీ ఓటీపీ కానీ నీ పాస్వర్డ్లు కానీ నీవేమన్నా అడిగితే కానీ చెప్పకూడదు. సో ఇంకొకటి ఇక్కడ మాదక ద్రవ్యాలు. మాదక ద్రవ్యం అంటే గాంజాయి. మన దగ్గర నడుస్తుంది గాంజాయి మందు. గింతింత పిల్లలు తాగుతున్నారు మందులు, ఇంతింత పిల్లలు. నా కొడుకు నాలుగు బీర్లు తాగిండు, మా బామర్ది మూడు బీర్లు తాగిండు, వాడు కాటన్ తాగిండు, ఇట్లా గొప్పలు చెప్పి సంకలు కొట్టుకుంటున్నాం. చిన్న చిన్న వయసులో పసిమొగ్గలు రాలిపోతున్నారు యాక్సిడెంట్లలో. మేము చూస్తూ ఉన్నాం రోడ్ల మీద. ఇందాక వాళ్ళు చెప్పింది మనకు హైవే ఉంది చూసిండ్రా, ఇక్కడ పదిహేను కిలోమీటర్ల హైవే. రోజుకు ఒకరిద్దరు పడిపోవడము, ఒకరిద్దరు చావడము, ఒకరిద్దరు ఇది చేయడం. సో మీకు అందరికీ ఇప్పుడు ఆ మాదక ద్రవ్యాల దాని గురించి, రోడ్డు దాని గురించి చెప్తున్నాం. మీరు కంపల్సరీగా మనకు హైవే ఉంది. సో టీవీఎస్ ఎక్సెల్ బండి కానీ రైతులు కానీ మీరు ఏం చేస్తున్నారు అని అంటే, వాడు వన్ ట్వంటీ స్పీడ్లో వస్తున్నాడు అక్కడి నుంచి, హైదరాబాద్ నుంచి వాడు బెంగళూరు వెళ్ళిపోవడానికి వానికి వేసినటువంటి హైవే అది. సో వాడు నూట ఇరవై స్పీడ్లో పోవచ్చు అనేసి వానికి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. వాడు నూట ఇరవై స్పీడ్ తోటి పోతున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు అన్నప్పుడు, నువ్వు లోకల్ నుంచి హైవే ఎక్కేటప్పుడు నువ్వు ఆగి ఆ రైట్ సైడ్లో చూడాలి. నువ్వు లెఫ్ట్కి వెళ్తున్నావు అని అంటే రైట్ సైడ్లో చూసి మెల్లగా రోడ్ ఎక్కాలి. అంతేగాని మనం ఏ నేను మనం చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి రోడ్డు మీద తిరుగుతున్నాం, నన్ను చూసేదేముందిరా అనేసి నువ్వు రప్పున వెళ్తున్నావు. నిన్ను వాడు చూస్తలేడు, వీడు చూస్తుండు, పైన యముడు చూసుకుంటుండు, తీసుకొని పోతుండు. ఇదే జరుగుతుంది అట్లా అన్నట్టు. అందుకొరకే ఎప్పుడు కూడా ఈ రోడ్డు ప్రమాదాల నివారణ కోసం అనేసి మనము చిన్న చిట్కా అంతే. నువ్వు రోడ్ ఎక్కుతున్నప్పుడు ఆగి నువ్వు లెఫ్ట్కు మళ్ళీతే రైట్కు చూసుకోవాలి. ఏమన్నా వేగంగా బండ్లు వస్తున్నాయా వస్తలేవా అని చెప్పేసి చూసుకొని ఆ బండి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు రోడ్ ఎక్కడం మంచిది.
మళ్ళేటప్పుడు కూడా మళ్ళేటప్పుడు కూడా మళ్ళేటప్పుడు కూడా రప్పున వచ్చేసి తొందరగా ఇదవుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే నాకు జరిగిన యాక్సిడెంట్లలో టీవీఎస్ ఎక్సెల్ మీద చనిపోయిన వ్యక్తులే ఎక్కువ మంది ఉన్నారు. టీవీఎస్ ఎక్సెల్ ఎవరు నడుపుతారు? రైతులే నడుపుతారు. సో చిన్న చిన్న దాంట్లో చిన్న చిన్న దాకా తాగి చిన్న చిన్నగా ఇది చేసుకొని హెల్మెట్ ఒక్కరు కూడా హెల్మెట్ లేకుండా పోతున్నారు. ఇంతకుముందు వంద రూపాయలు ఉండే హెల్మెట్కి ఇప్పుడు వెయ్యి రూపాయలు అయింది, వెయ్యి రూపాయలు ఉంది. సెక్షన్లు మారినాయి, గట్టిగా తయారైంది చట్టము, ఎవరిని కూడా వదిలిపెట్టదు. ఇంతకు ముందులాగా ఎక్స్క్యూజ్ ఉండదు. ఆ తర్వాత మనకు ఇక్కడ రోడ్డు నియామకాలు, ఇవి సైబర్ నేరాలు చెప్పిన, ఇంకా మెయిన్ మీకు అందరికీ కూడా చెప్పిన, ఆల్రెడీ గతంలో కూడా ఒకసారి వచ్చినప్పుడు చెప్పినాము, సీసీ కెమెరాలు అమ్మవారి దగ్గర మన శేషన్ గౌడ్ వాళ్ళు వాళ్ళ టెన్త్ క్లాస్ బ్యాచ్ వాళ్ళు వాళ్ళందరూ కలిసి మన జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో ఒక ఆరు సీసీ కెమెరాలు పెట్టి.